అమరావతి టూ పాయింట్ జీరోకు సర్వసిద్ధం. అమరావతికి జయం. ఐదు సంవత్సరాలలో రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ వైసీపీ కాలంలో చెట్లు, పొదలు, ము ముండ్ల కంపలతో ఉండి ఇసుక, కంకర, ఐరన్, రోడ్లకేసిన ఐరన్ కూడా దొంగిలించబడింది వైసీపీ పాలనలో అమరావతిలో. ఐదేళ్ళు అమరావతి మరుగున పడిపోయింది. అమరావతి రైతులను అన్ని విధాల కేసులు పెట్టి, ఆడవారి చీరలను లాగి జైల్లో వేపించి, కొట్టి ఎన్నో ఇబ్బందులు పెట్టిన అమరావతి రైతులు గుండె ధైర్యంగా నిలబడి జగన్ను ఓడించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసి అమరావతి ఈరోజు పునః ప్రారంభం అవుతుంది. దీనికి ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. అమరావతి జయహో, అమరావతి జయహో అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వంగా చెప్పుకునే విధంగా అమరావతి ముందుకెళ్తుందని, అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు నాయుడు గారు చేసే కృషికి ప్రతి ఒక్కరూ అభినందిస్తూ చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయవలసిందిగా రాష్ట్ర ప్రజలను కోరుకుంటున్నాను.